Hi అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గంగవల్లి కూర మామిడికాయతో పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ఒక రెండు మీడియం సైజు మామిడికాయలు తీసుకోండి. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు కట్టల వరకు చిన్న సైజులో ఉండే గంగవల్లి కూర ఆకుని నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు కందిపప్పును వేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసుకున్న గంగవల్లి కూర ఆకును వేసుకోండి. ఆకును మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను వేసేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారంకి తగ్గట్టుగా ఒక వన్ నుంచి one and half tablespoon వరకు కారం వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని ఆకంతా మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసి తీసుకోండి. అంతే అండి, పప్పు చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు కవ్వంతో ఈ విధంగా బాగా మెత్తగా రుబ్బేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి వేసుకొని తాలింపు రెడీ చేసేసుకొని తాలింపు పప్పులో కలిపేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ ఉండే గంగవల్లి కూర పప్పు రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.